శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. సకల చరాచర జీవకోటికి మేలు కలిగించే సత్యమైన సందేశాన్నిచ్చే నెల కార్తీక మాసం. అత్యంత పవిత్రమైనది, పుణ్యాన్ని కలిగించేది, ఇహపర సౌఖ్యాన్ని అందించి మోక్షాన్ని కలిగించేది, ఆధ్యాత్మికుల జీవితాన్ని పావనం చేస్తూ ముక్తినిస్తుందని భక్తుల్లో ప్రగాఢమైన విశ్వాసం ఉంది. ఈ నెలంతా ముప్పై రోజులు పండుగ దినాలే. కార్తీక పురాణంలో ముప్పై అధ్యాయాలున్నాయి. ప్రతిరోజు ఒక అధ్యాయాన్ని వినడము పుణ్యప్రదం అంటారు. చివరిదైన ముప్పైవ అధ్యాయంలో కలియుగమునందు మనుషులు అరిషడ్ వర్గాలకు బానిసలై అత్యాచార ప్రవృత్తిలో బ్రతుకుతూ సంసార సాగరాన్ని దాటలేకున్నారు. అలాంటి వారికి మోక్ష సాధనకు ఉపయోగపడే ఉత్తమ ధర్మమేదైనా ఉన్నదా అని, మోక్షాన్నిచ్చే దేవుడెవరైనా ఉన్నారా అని శౌనకాది మహామునులు సూత మహర్షిని అడగగా, ఆయన కలియుగమందు మనుషులు మందబుద్ధి గలవారు, క్షణిక సుఖంతో నిండినటువంటి సంసారమనే సముద్రాన్ని దాటాలంటే కార్తీక వ్రతాలు, యాగాలు, క్రతువులు చేసి దాన ధర్మాలు చేసినట్లయితే పుణ్యలోకం కలుగుతుందని తెలియజేశారు. కార్తీక వ్రతం అంటేనే శివకేశవులకు ప్రీతికరమైనది. అన్ని వ్రతాల కంటే ఈ వ్రతాలు గొప్పనైనవని తెలియజేశారు. కార్తీక మాసంలో సూర్యభగవానుడు తులారాశిలో ఉన్నప్పుడు శ్రీహరి ప్రీతికై ముక్తికై నదీ స్నానం చేయడం అతి పవిత్రమని, హరిహరాదులను భక్తి శ్రద్ధలతో పూజించాలి. తనకున్న దాంట్లో ఆలయాలలో ఆవునేతితో దీపాలు వెలిగించాలని తెలియజేశారు. ప్రతిరోజు సాయంకాలము కార్తీక పురాణం వినడం వల్ల చేసిన పాపాలు తొలగిపోయి సర్వ సౌఖ్యాలు కలుగుతాయని తెలియజేశారు. ఇలాంటి ఆచారాలు పాటించడం వల్ల జీవన్ముక్తి పొందుతారని తెలుపుతూ, ఆచరించడానికి శక్తి ఉండి కూడా ఆచరించని వారికి, ఆచరించే వారిని చూసి ఎగతాళి చేసేవారికి, చేసేవారికి ధన సహాయము చేయనీయకుండా అడ్డుపడేవారికి ఈ లోకమునందు అనేక కష్టాలు కలగడమే గాక తనువు చాలించిన తర్వాత నరకయాతనలు పడాల్సి వస్తుందని తెలియజేశారు. ఈ మాసంలో గంగా, గౌతమి, కావేరి నదులలో స్నానం చేసి, ఇక సమీపంలో లేనటువంటి వారు ఏ నదిలో చేసినా ఆ పుణ్యమే కలుగుతుంది. ఇలాంటి ఆచార వ్యవహారాలతో ఉన్నవారికి సర్వసుఖాలు కలగడమే కాకుండా మరణానంతరం వైకుంఠం చేరుతారని తెలియజేశాడు.
సంవత్సరంలో వచ్చే పన్నెండు మాసాలలో కార్తీక మాసము పవిత్రమైనదని, అధిక ఫలమిస్తుందని, ఈ కార్తీక మాస వ్రతాల వల్ల జన్మజన్మల పాపాలు నశించి పునర్జన్మ లేకుండా వైకుంఠంలోనే ఉంటారని, ఎవరైతే పుణ్యాత్ములో, ఎవరైతే నిజమైన భక్తులో వారే ఈ వ్రతాలను ఆచరించి తరిస్తారన్నారు. దుష్టులకు దుర్మార్గులకు ఈ మాసం అంటేనే పడిరాదు. అందువల్ల మనిషి పుట్టిన ప్రతివారు సత్యాన్ని తెలుసుకుని ఈ పుణ్యకార్యాలు చేయాలి. కార్తీక మాసమంతా నెల రోజులు చేయని వారు కార్తీక పౌర్ణమి నాడైనా తమ శక్తి కొలది వ్రతం చేసి ఆలయాలలో దీపారాధనలు చేసి అభిషేకాలు నిర్వహించి పూజా కార్యక్రమాలను నిర్వహించి సాయంకాలము పురాణం వినడము, రాత్రి జాగరణ చేయడం, మరునాడు ఒక బ్రాహ్మణుడికి భోజనము పెట్టినట్టయితే నెల రోజులు చేసిన ఫలము దక్కుతుందని తెలియజేశారు. ఈ పవిత్రమైన మాసంలో ధనధాన్యాలు, బంగారము, గృహము, కన్యాదానం చేసినట్లయితే అనంతమైన పుణ్యం కలిగి బీద ధనిక భేదం లేకుండా శివకేశవనామ స్మరణ చేస్తూ గడిపినట్లయితే పుణ్యలోకం కలుగుతుందన్నారు. కార్తీక మాసంలో కార్తీక పురాణ కథలు వినడం వల్ల శ్రీమన్నారాయణుడు సకల సంపదలను ఇచ్చి వైకుంఠ ప్రాప్తి కలిగిస్తాడని ముప్పైవ అధ్యాయంలో తెలియజేశారు. కార్తీక మాసము పూర్తయి మార్గశిరంలో ప్రవేశిస్తాము. ఈ సంవత్సర కాలం తర్వాత పవిత్రమైన కార్తీక మాస వ్రతాలను జరుపుకుంటామని తెలుపుతూ కార్తీక మాసంలో వ్రతాలు చేసి శివకేశవాలయాలలో దీపారాధనలు, అభిషేకాలు, అర్చనలు, అనంతరము దాన ధర్మాలు చేసినటువంటి వారికి ఆ భగవంతుని యొక్క కరుణా కటాక్షాలు కలుగుతాయని తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.